Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము Hyderabadలోని పబ్లిక్ గార్డెన్లో. జనరల్గా మనలాంటి వాళ్ళు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానివ్వండి, మన చుట్టుపక్కల ఉన్న పార్క్స్లోకి వెళ్ళి వాకింగ్ చేయాలని, జాగింగ్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అదే వీకెండ్స్ వస్తే ఫ్యామిలీ అందరూ కలిసి కూడా అక్కడ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే పార్క్స్కి తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ని ఏవైతే ఉన్నాయో వాటితో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే పబ్లిక్ గార్డెన్ విషయానికి వస్తే ఇక్కడ గత కాలం అంటే కొన్నేళ్ల క్రితం ఇక్కడ ఒక చెరువు ఉండేది. ఆ చెరువు ఎప్పుడూ కూడా నీళ్ళతో హ్యాపీగా నిండుకొని ఉండేది. చూసే వాళ్ళకు కూడా చాలా మంచిగా కనిపించేది. ఎన్విరాన్మెంట్ కూడా చాలా పీస్ఫుల్గా ఉండేది అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఉన్నటువంటి ఈ చెరువుని మనం కనుక విజువల్స్లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ నీరంతా కూడా తగ్గిపోయి అసలు ఎందుకు అంటే యూజ్ కాకుండా వృధాగా పడుందనే చెప్పొచ్చు. ఒకప్పుడు దీన్ని చూస్తున్నట్లయితే ఎంతో బాగుండేది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాసులు సైతం ఇక్కడికి వచ్చి టైంని స్పెండ్ చేసేవారు. అలాంటిది ఇప్పుడు ఇక్కడ చూస్తే చాలా బాధగా ఉందని చెప్పి ఇక్కడ స్థానికులు కానివ్వండి, లేకపోతే ఎవరైతే పార్క్ వస్తుంటారో వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక దీని గురించి కనుక చూస్తే నిజాం రాజు 1846లో బాగే ఆర్మ్ను నిర్మించారు. ఇది కాలక్రమేణా 1980కి వచ్చేసరికి పబ్లిక్ గార్డెన్స్ లా వాడుకలోకి వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ ఆ చుట్టుపక్కల చూసుకుంటే స్మారక భవనాలు అండ్ సుమారు 4 ఎకరాల్లో పచ్చిక బయలతో తీర్చిదిద్దిన విశాల మైదానం కూడా ఉండేది. దాన్ని పెద్ద తప్ప అని కూడా పిలుస్తూ ఉండేవారు. అయితే 2.471 ఎకరాల్లో మానవ నిర్మిత చెరువు కూడా ఉంది. సుమారు 20 ఏళ్ల క్రితం ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు హయాంలో పార్కును కూడా అభివృద్ధి చేశారు. అప్పుడు తాటకాన్ని కూడా తీర్చిదిద్దారు. తాబేళ్లు, జలరాశులు చూపలను కనువిందు చేసేవి అప్పట్లో. అయితే రోజు పెద్దలు తమ పిల్లలను ఆట విడుపు కోసం ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. అయితే విశాలమైన ఈ పచ్చిక బయల్లో చిన్నారులు కూడా ఆడుకునేవారు. అయితే గత ప్రభుత్వం హయాంలో ఈ విశాలమైన ప్రదేశాలు కంచెలు వేశారు. గణతంత్ర దినోత్సవాలు, ఇతర అధికారిక ప్రైవేట్ కార్యక్రమాలకు కూడా ఈ పార్కును వినియోగిస్తుండేవారు. అయితే చిన్నారులు ఆడుకోవడానికి స్థలం లేక సందర్శకుల సంఖ్య కూడా తగ్గిపోయిందని చెప్పి ఈ మధ్య తెలిసిన విషయం. అయితే ఇవి మాత్రమే కాకుండా ఇక్కడ ఈ పార్కులోకి వచ్చేసరికి ఉదయం 5 నుంచి నైట్ 8:30 వరకు మాత్రమే ఇక్కడ అధికారులు కూడా వీటిని అనుమతిస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. అంటే గతంలో మనం చూసుకున్నట్లయితే వర్షం నీటితో కూడా చెరువు నిండు కూడా మన కుండలాగా కలకలలాడేది. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ పరిస్థితిలో చూస్తే మాత్రం ఇక్కడ అసలు ఎటువంటి నీరు కూడా కనిపించకపోవడం గమనార్హం అనే చెప్పొచ్చు. మొత్తం చెరువు కూడా మొత్తం ఎండుకుపోయింది. ఒకప్పుడు పిల్లలందరూ కూడా సరదాగా బోటింగ్స్ చేసేవారు. వాళ్ళకు పేపర్స్తో ఉన్నటువంటి మనం ఇప్పటికీ చూస్తుంటాము, ఇళ్లలో పిల్లలకి ఎవరైనా ఏదైనా ఒక చిత్తు కాగితాలు ఇస్తే వాటిని పడవలాగా చేసుకొని వాటి చుట్టూ ఉన్న చెరువులో కానివ్వండి, లేకపోతే ఇంటి టబ్స్లో కానివ్వండి, బకెట్స్లో కానివ్వండి, అలా వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ ఈ పబ్లిక్ గార్డెన్లో కనిపిస్తున్నటువంటి ఈ చెరువులో కూడా ఒకప్పుడు చిన్నారులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరూ టైం స్పెండ్ చేసేవారు, బోటింగ్ చేసేవారు అని చెప్పి తెలిసింది. కానీ కాలక్రమేణా ఇది కాస్త ఎండిపోయింది చెరువు అంతా కూడా. అసలు నీళ్ళు లేకపోవడం, స్వచ్ఛంగా లేకపోవడం అది కూడా చూస్తున్నాం. ఈవెన్ విజువల్స్లో కూడా ఇంత పెద్ద విస్తీర్ణత గల కూడినటువంటి ఈ చెరువులో సగం వరకే నీళ్ళు ఉండడం, అది కూడా అసలు మనం కాలు పెడితే అలా అంటుకుపోయేటట్టే నీళ్లున్నాయి, మునిగేటట్టు మాత్రం లేదనే చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ మన Hyderabadలో పలు సిటీస్లో కూడా ఇటువంటి చెరువులు ఉన్నాయి. ఇప్పుడు చెరువులు చూసుకుంటే అసలు ఎందుకు పనికి రాకుండా నిరుపయోగంగా పడున్నాయనే చెప్పొచ్చు. ఒకప్పుడు ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, స్వచ్ఛంగా ఉన్న నీరుని ఆస్వాదించేవారు, ఇవన్నీ చూసి కూడా అందరూ ఎంజాయ్ చేసేవారు. కాకపోతే ఇప్పుడున్న ఈ మన కలుషిత నీరు కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, పాపులేషన్ కానీ పెరగడం వల్ల మనకు కూడా కాసింత అవగాహన తగ్గిందనే చెప్పొచ్చు. ఎప్పటికప్పుడు వారందరూ కూడా నీటిని వృధా చేయడం కానివ్వండి, చెరువులను రక్షించుకోవాల్సిన బాధ్యత ఏదైతే మన పైన ఉందో వాటిని నిమ్మకు నీరెత్తినట్లుగా పట్టించుకోకుండా ఉండడం వల్ల కూడా ఇలా ఎడారిలాగా అంటే ఎండిపోయి చెరువు అంతా కూడా నీరు లేకుండా ఇలా నిరుపయోగంగా మారిందనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పార్క్ అధికారులు కానివ్వండి, లేకపోతే యాజమాన్యం కానివ్వండి, ఎవరైనా దీని గురించి మాట్లాడతారేమో అని చెప్పి Politikos టీం కూడా ప్రత్యేకంగా ప్రయత్నించడం జరిగింది. కానీ దీని గురించి ఎవరు మాట్లాడడానికి అయితే వాస్తవంగా ఎవరు ముందుకు రాలేదనే చెప్పొచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ ఇలాంటి చెరువులు Hyderabadలో ట్విన్ సిటీస్లో చాలా ఉన్నాయి, ఉంటాయి కూడా. కాబట్టి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఒకప్పుడు ఎంతో నిర్మలమైన, స్వచ్ఛంగా అంటే ఒక గ్రీన్ క్లీనరీ అండ్ ఆ ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి ఈ చెరువులు ఈ రోజు ఇట్లా నిరుపయోగంగా ఉండడం వల్ల చాలా మంది వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. చెట్లను రక్షించుకోవాలి, చెట్లకు నీళ్ళు పోస్తే అవి మనకు ఎలా నీడనిస్తాయో అలాగే చెరువులను సంరక్షించుకుంటే ఒకప్పుడు మంచి నీరు, చేపలు ఇవన్నీ కూడా మనకు అందుబాటులోకి వచ్చేటివి. కానీ కాలక్రమేణా వాటికి ఉన్న వాల్యూ కూడా తగ్గిపోయిందనే చెప్పొచ్చు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Public Garden.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.